హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు వచ్చేసి బ్యూటిఫుల్ ఫ్యామిలీ అనమాట. అంటే ఒక అందమైన కుటుంబం ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, ఫాదరు మదరు అలాగే డాటరు సన్ అనమాట. ఇక్కడ కూడా అంతే ఫ్రెండ్స్, తల్లిదండ్రులు పాప బాబు అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మదర్ వచ్చేసి తల్లిగారు చేతిలో ఒక చేతిలో బుక్కు పెన్ను పట్టుకుంటుంది. అలాగే నాన్నగారు చేతిలో ఏమో వాళ్ళ ఫాదర్ చేతిలో ఏమో లాలీపాప్ ఒక చేతిలో ఉంటుంది, ఒక చేతితోనేమో బాబు భుజాల మీద ఎక్కి కూర్చుంటాడు ఫ్రెండ్స్. బాబు పాదాలు పట్టుకుంటాడనమాట, కాళ్ళు పట్టుకున్నట్లు. అలాగే పాప ఏమో వాళ్ళ నాన్నగారి కాళ్ళ దగ్గర కూర్చుంటుందన్నమాట. ఫ్రెండ్స్ మన ఇళ్ళల్లో కూడా అంతే కదా ఫ్రెండ్స్, అంటే పేరెంట్స్ బుక్స్ పెన్నులని అలాగే లాలీపాప్స్ అని పిల్లలకి కావాల్సినవన్నీ తెచ్చి పెడుతూ ఉంటారు కదా సింపుల్గా. అలాగే ఇక్కడ కూడా అనమాట. అంటే బాబు ఏమో భుజాల మీద కూర్చుంటాడనమాట, పాప ఏమో కాళ్ళ దగ్గర కూర్చున్నట్లు అనమాట. సింపుల్గా అనమాట ఫ్రెండ్స్. డ్రాయింగ్ వచ్చేసి నీట్గా సోఫా మీద కూర్చుంటారు ఫ్రెండ్స్. బ్యాక్ బ్యాక్ సైడ్ ఏమో మనకి విండో అలాగే కర్టెన్స్ అనమాట. సింపుల్గా వేశాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, కుడి చేత్తో ఏమో బుక్ పట్టుకుంది అమ్మగారు, అలాగే ఎడం చెయ్యి ఏమో ఫాదరు చేతుల్లో నుంచి చేయి పెట్టినట్లుగా అనమాట. పక్క పక్కన కూర్చుంటారు, ఒకళ్ళ చెయ్యి ఒకళ్ళ చేతిలో పెట్టినట్లు అనమాట. చూడండి ఇక్కడ యాంగిల్ మీకు అర్థమవుతుంది. అలాగే అమ్మగారు మనకి కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే ఇట్లా left left hand left leg అలా కుడివైపుగా వెళ్ళినట్లుగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అంటే కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చుంటే ఆ విధమైన యాంగిల్లో వేశాను అనమాట డ్రాయింగ్ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్ సింపుల్గా అనమాట. చూడండి అలాగే పైటేమో సోఫా మీద పక్కకి వేసినట్లుగా అనమాట, సోఫా బ్యాక్ సైడ్. అలాగే శారీ పైటంచుకి మామూలుగా కుందన్స్ పెట్టినట్లుగా వేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్ సింపుల్గా చూడండి. ఎవరైతే డ్రాయింగ్ కొత్తగా వేస్తారో వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవటం కోసం ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. విండో అనమాట, విండో అటు ఇటు కర్టెన్స్ అనమాట. విండోకి మనకి ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, ఇనుపతో ఇనుముతో డిజైన్ ఉంటుంది కదా, మామూలుగా మామూలుగా గొట్టాల మోడల్ లాగా ఉంటుంది కదా డిజైన్. సింపుల్గా అలాగే వేసాను అనమాట. ఇక్కడ కూడా బ్యాక్గ్రౌండ్లో బ్యాక్ సైడ్ చూడండి. అలాగే చెప్పాను కదా ఫ్రెండ్స్, ఫాదరు వాళ్ళ నాన్నగారు ఇట్లా చూడండి వాళ్ళ నాన్నగారు అనమాట. అంటే సైడ్ ఫోటో వేశాను అనమాట. సైడ్ అంటే భార్యాభర్తలు ఇద్దరు ఒక అంటే హస్బెండ్ భార్యకెళ్ళి చూస్తున్నాడు అనమాట, భర్త భార్యకెళ్ళి చూస్తున్నాడు. అలాగే బాబేమో భుజాల మీద కూర్చున్నట్లు. చూడండి ఫ్రెండ్స్ సింపుల్గా మీకు అర్థమవటం కోసం చెప్తున్నాను. అలాగే శారీకి బోర్డర్ వచ్చేసి నేను దీపం మోడల్ స్టైల్ బోర్డర్ లాగా వేశాను ఫ్రెండ్స్. చూడండి, మీకు అర్థమవటం కోసం ప్రతిదీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైతే కొత్తగా వేస్తారో వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవటం కోసం అనమాట. చూడండి, పైటంచులో కూడా అలాగే మనకి శారీకి అడుగు అడుగు కూడా బోర్డర్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అలాగే చూడండి, సింపుల్గా అర్థమవటానికి చెప్తున్నాను అనమాట. కొత్తగా ఎవరైతే వాళ్ళు కూడా ఈజీగా వేయొచ్చు అనమాట. ఇది పెద్ద కష్టమైన డిజైన్స్ అయితే కాదు ఫ్రెండ్స్, చాలా ఈజీగా వేయొచ్చు. చూడండి, సింపుల్గా సింపుల్గా వేసానమాట. ఫాదరు నాన్నగారు చూడండి ఫ్రెండ్స్, ఒక చెయ్యేమో నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒక చెయ్యేమో వాళ్ళ అమ్మగారి చెయ్యి వాళ్ళ నాన్నగారి ముందుకు వచ్చినట్లుగా అనమాట, పెన్ను పట్టుకున్నట్లుగా సింపుల్గా. ఒక చేత్తో ఏమో బుక్ పట్టుకుంది, ఒక ఒక చేత్తో పెన్ను పట్టుకుంది. ఎవరికి ఏం కావాలి అన్నట్లుగా అడుగుతున్నారనమాట. బాబేమో భుజాల మీద కూర్చుంటాడు, పాపాయి వాళ్ళ నాన్నగారు పాదాల దగ్గర కూర్చుంటుంది. ఎవరికి ఏం కావాలి అని అడిగితే కొంతమంది ఒకళ్ళేమో బుక్ కావాలి, ఒకళ్ళేమో చా లాలీపాప్ కావాలని అడుగుతారు కదా ఫ్రెండ్స్ పిల్లలు. అలా అమ్మగారేమో చూపిస్తున్నారనమాట బుక్క పెన్నా, వాళ్ళ నాన్నగారేమో లాలీపాప్ చూపిస్తున్నారనమాట. ఎవరికి ఏం కావాలి అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. అలా అనమాట సింపుల్గా. అంటే పిల్లలు ఏది అడిగితే అది కోరిక తల్లిదండ్రులు తీరుస్తారు కదా ఫ్రెండ్స్, ఆ విధంగా అనమాట. బ్యాక్ బ్యాక్ సైడు నేను నేను చెప్పాను కదా ఇనుపతో ఇనుము డిజైన్ అని, అది కొంచెం రబ్ చేశాను అనమాట. ఎందుకంటే బాబు ఫేస్ వేయాలంటే మనం ఫస్ట్ లైన్స్ గీసేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అందుకని రబ్ చేశాను. మనకి ఎక్కడన్నా పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేసేటప్పుడు ఎప్పుడైనా చిన్న చిన్న మిస్టేక్స్ పడ్డా నో ప్రాబ్లం ఫ్రెండ్స్, రబ్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మీకు ప్రతిదీ ఇక్కడ అర్థం కావటం కోసం నేను డ్రాయింగ్ అనేది వేసిన తర్వాత మీకు పూర్తిగా తెలియజేస్తూ ఉన్నాను అనమాట. అంటే డ్రాయింగ్ ఎలా వేయాలి, ఎలా వేస్తున్నాను, ఇక్కడ ఈ బొమ్మ ఇలా ఎలా తయారవుతుంది అంతా కూడా వివరంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, బాబు ఏమో త్రీ బై ఫోర్త్ ప్యాంట్ వేసుకున్నాడు అనమాట బాబు. అలాగే నాన్నగారికి ఏమో వాళ్ళ ఫాదర్ గారికి ఏమో మామూలుగా ప్యాంట్ వేసాను, పాదాలు ముందుకు జాపాడనమాట. చూడండి, సింపుల్గా మీకు అర్థమవటం కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళ నాన్నగారు అనమాట. ఇంకో పాదమేమో ఇట్లా, ఇది లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ లెగ్ ఏమో పాదాలు జాపినట్టుగా అనమాట. చూడండి, అలాగే పాపాయికి రెండు జడలు వేశాను అనమాట, బొట్టు పెట్టాను. అలాగే చూడండి ఫ్రెండ్స్, పాపాయి రెండు జడల్లాగా వేశాను అనమాట, రెండు పిల్లకల్లాగా, అంటే పోనీటైల్స్ అంటారు కదా ఇప్పుడు ఇప్పుడు కాలంలో చిన్నపిల్లలకి పోనీటైల్స్ లాగా వేస్తారు కదా ఫ్రెండ్స్, అలా వేసాను అనమాట. ఫస్ట్ ఒకటి వేసి తర్వాత ఇంకోటి కూడా వేశాను. చూడండి, మీకు అర్థమవుతుంది ఈజీగా. అలాగే సోఫాకి డిజైన్ వచ్చేసి చూడండి, డిజైన్ లాగా వేసాను అనమాట. జస్ట్ మనకి చూడండి, ఇదిగోండి ఇక్కడ ఏది ఎలా అయితే డిజైన్ వేసానో మీరు కూడా మీకు నచ్చిన డిజైన్స్ ఎలాంటి అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. మనకి ఏంటంటే సోఫా కూడా డిజైన్గా వేస్తే బాగుంటుంది అనిపించి వేసాను అనమాట. మీ ఇష్టం, మీకు అలా వద్దు అనుకుంటే నార్మల్ సోఫా లాగా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట ఫ్రెండ్స్. పేరెంట్స్ అందరూ, పేరెంట్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సోఫాలో ఉన్నట్లు అనమాట సింపుల్గా. చూడండి, ఇప్పుడు ఫస్ట్ డ్రాయింగ్ విధంగా పెన్సిల్ డ్రాయింగ్ విధంగా ఎలా అయితే వేసానో అలా వెయ్యాలి ఫ్రెండ్స్. వేసిన తర్వాత మనకి డబల్ లైన్, ఎప్పుడైనా మనకి బొమ్మ అనేది హైలైట్గా కలర్స్ వేసేటప్పుడు పెన్సిల్ డ్రాయింగ్ విధంగానే డైరెక్ట్గా కలర్స్ ఎప్పుడు వేయకూడదు ఫ్రెండ్స్. అంటే డైరెక్ట్గా కలర్స్ వేస్తే మనకి లుక్ అనేది పూర్తిగా కనిపించదు అనమాట. అలా కాకుండా బ్లాక్ నేను పెన్సిల్ డ్రాయింగ్ అయిపోయిన తర్వాత బ్లాక్ పిన్ పాయింట్ పెన్ పెట్టి డబల్ లైన్ వేశాను ఫ్రెండ్స్. డబల్ లైన్ వేశాక కలర్స్ అయితే వేయడం జరిగింది. నేను ఇక్కడ మీకు డ్రాయింగ్ వేస్తూ కూడా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మీకు అర్థం అవటం కోసం. డబల్ లైన్ అనేది వేశాక బొమ్మ హైలైట్గా కనిపిస్తుంది అనమాట. దాని మీద మనకి నచ్చిన కలర్స్ ఎలాంటి అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే నాకు నచ్చిన కలర్స్ వేయడం జరిగింది. మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ వేసుకోండి ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. చూడండి, అంతా కూడా నేను డబల్ లైన్ వేశాను అనమాట. వేసిన తర్వాత కలర్స్ అయితే వేశాను ఫ్రెండ్స్. చూడండి, నేను బ్లాక్ పిన్ పాయింట్ పెన్ పెట్టి డబల్ లైన్ వేశాను, వేసి కలర్స్ వేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు చూడండి, విండో పక్కన కర్టెన్ అని చెప్పాను కదా, కర్టెన్కి బాల్ మోడల్ డిజైన్ లాగా వేశాను. బేసి సంఖ్యలో బాల్ మోడల్ అనేది చుట్టుకుంటా రావాలన్నమాట. మీకు అర్థం అవటం కోసం ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను friends. Just ball model design లాగా వేశాను. బాల్ మోడల్కి పింక్ కలర్ చూడండి, ప్రజెంట్ పింక్ కలర్ తీసుకున్నాను. పింక్ కలర్తో నేను వేస్తున్నాను అనమాట బాల్స్కి. అలాగే విండోకి వచ్చేసి మనకి ఇనప డిజైన్లో ఉంటుంది కదా, అందుకని డార్క్ బ్రౌన్ అండ్ మెరూన్ మిక్స్డ్గా ఉంది ఫ్రెండ్స్. ఆ కలర్ యూజ్ చేసి విండోలకి విండోకి నేను చూపించాను కదా, దానికంతా కూడా ఆ కలర్ యూజ్ చేశాను అనమాట. మెరూను మెరూన్ అండ్ బ్రౌన్ మిక్స్డ్గా ఉంది ఫ్రెండ్స్, ఆ కలర్ యూజ్ చేశాను విండో దగ్గర. అలాగే కెర్టన్లకి చెప్పాను కదా, బాల్ మోడల్ డిజైన్కి బేబీ పింక్, నిండు బేబీ పింక్ వేశాను డాట్స్కి. చూడండి, ఫస్ట్ మీకు అర్థం అవటం కోసం చెప్తున్నాను, నేను ఏ ఏ కలర్స్ యూజ్ చేశాను అనేది కూడా తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే విండో అంతా కూడా ఎల్లో కలర్ రుద్దాను ఫ్రెండ్స్. ఎల్లో కలర్ ఇప్పుడు రుద్దుతుంది ఎల్లో కలర్ అనమాట ఫ్రెండ్స్. చూడండి, మీకు అర్థమవటం కోసం ప్రతిదీ మీకు ఇక్కడ క్లారిటీగా చూపిస్తూ వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అలాగే సోఫా అంతా కూడా మంచి పింక్ వేశాను ఫ్రెండ్స్. చూడండి, మంచి రాణి కలర్ అంటారు కదా, బేబీ పింక్లో డార్క్ పింక్ అనమాట. సోఫా అంతా కలర్ఫుల్గా పింక్ వేస్తే బాగుంటుంది అనిపించి వేశాను అనమాట. మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు వేరే కలర్స్ ఇష్టమైనా మీకు నచ్చిన కలర్స్ ఏదైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నాకైతే డార్క్ కలర్స్ వేద్దాం అనిపించి మంచి బేబీ పింక్ వేశాను, బాగా బ్రైట్గా కనిపిస్తుందని.
చూడండి, బేబీ పింక్ కలర్ వేసాను అనమాట. సోఫా అంతా కూడా డిజైన్ లాగా వేసాను అన్నాను కదా, మనకి అదంతా కూడా బేబీ పింక్ వేసాను ఫ్రెండ్స్. చూడండి, కలర్స్ వేసిన తర్వాత బేబీ పింక్ వేశాక అంటే ఫాదర్ గారికి వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, మదర్కి బ్లూ కలర్ బార్డర్ లాగా వేశాను. అలాగే ఆరెంజ్ కలర్ శారీ లాగా వేశాను. చూడండి ఫ్రెండ్స్, కలర్స్ వేస్తూ ఉన్న కొద్దీ మీకు అర్థమైద్దని చెప్తున్నాను అనమాట. చూడండి, అలాగే హెయిర్కి అంతా కూడా బ్లాక్ వాడాను ఫ్రెండ్స్, బ్లాక్ వాడాను. చూడండి, బ్లాక్ వేసాను అనమాట హెయిర్కి అందరికీ, బాబుకి, పాపాయికి, అలాగే నాన్నగారికి, మదర్కి అందరికీ కూడా వేసాను అనమాట. అలాగే అమ్మగారి జడ కనపడట్లేదని మనకి జడకు కూడా నేను బ్లాక్ పిన్ పాయింట్ పెట్టి పెన్ పెట్టి హెయిర్ మధ్యలో వేసాను అనమాట. ఫాదర్కి మదర్కి మధ్యలో హెయిర్ జడలాగా వేసి కిందకి వేసాను. చూడండి, అర్థమవటం కోసం చెప్తున్నాను, బ్లాక్ యూజ్ చేశాను. అలాగే శారీ బోర్డర్కి, అలాగే బాబు షర్టుకి పైన బాబు మెడ మీద మెడ దగ్గర బాబు వాళ్ళ నాన్నగారి భుజాల మీద కూర్చున్నాడు కదా, బాబుకి మంచి స్కై బ్లూ కలర్ షర్టు వేశాను. అమ్మగారికి బార్డర్ వచ్చేసి స్కై బ్లూ కలర్ బార్డరే వేశాను ఫ్రెండ్స్. పైటంచి కూడా స్కై బ్లూ కలరే వాడాను. దీపం బార్డర్ అని చూపించాను కదా ఫస్ట్ టైము, అదంతా కూడా స్కై బ్లూ కలర్ వాడాను. ఇక్కడ మీకు అర్థమవటం కోసం నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలా అయితే కలర్స్ కూడా వేశాను అనేది కూడా ప్రతిదీ మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను అనమాట. మీకు అర్థమవటం కోసం చెప్తున్నాను చూడండి. అలాగే కలర్స్ వేసేటప్పుడు నేను పాపాయికి చూడండి ఫ్రెండ్స్, ఎల్లో కలర్ వాడాను అనమాట. గౌన్ ఎల్లో కలర్ వేసి జస్ట్ బార్డర్ అదంతా కూడా స్కై బ్లూ కలర్ వాడాను అనమాట. మ్యాచ్ అయ్యే విధంగా ఉంటుందనిపించి వేసాను అనమాట. మీ ఇష్టం ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు ప్రజెంట్ డ్రెస్ కోడ్ అనేది బాగా వాడుతున్నారు కదా ఫ్రెండ్స్, అంటే ఫ్యామిలీ అంతా ఒకలాగే రెడీ అవుదాము మీకు అన్నట్లుగా ఉంటున్నారు కదా, ఆ విధంగా ఆలోచించి వేశాను. మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు అలా వద్దనుకుంటే మీకు నచ్చిన కలర్స్ ఎలాంటి అయినా వేసుకోవచ్చు. మనకి ఇక్కడ డ్రాయింగే కదా ఫ్రెండ్స్, మనకి నచ్చిన కలర్స్ ఏదైనా వేసుకోవచ్చు. బొమ్మ అనేది చాలా అందంగా రెడీ అవుతూ వస్తుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అందరికీ అర్థమవటం కోసం చెప్తున్నాను. కలర్స్ అయితే వేయడం జరిగింది. చూడండి, అమ్మగారికి ఏమో ఆరెంజ్ వేసాను అనమాట. అలాగే ఫాదర్ గారికి మనకి జీన్ ప్యాంట్కి ఏ కలర్స్ ఉంటాయి ఫ్రెండ్స్ అంటే ఎక్కువగా ash colour, sky blue colours, blue colour అలాంటివి ఉంటాయి కదా ఫ్రెండ్స్ జీన్ ప్యాంట్స్కి. అలాగే ఇక్కడ యాష్ కలర్ అనమాట, నిండు యాష్ కలరు ప్యాంట్ లాగా వేశాను ఫాదర్ గారికి, నాన్నగారికి. చూడండి, అలాగే షర్ట్ వచ్చేసి బాబుకి వచ్చేసి గ్రీన్ వాడాను. అక్కడ చూడండి, సోఫాది కొంచెం ఎడ్జ్ అనేది మనకి అక్కడ కలర్ కలపలేదు, అందుకని కలర్ వేసాను అనమాట. జస్ట్ మీకు చూపిస్తున్నాను. అంటే ఇద్దరి మధ్యలో కొంచెం గ్యాప్ ఉంది, ఆ గ్యాప్లో సోఫా కలర్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, అలాగే బాబుకి వచ్చేసి డార్క్ గ్రీన్ వాడాను అనమాట. ప్యాంట్ వచ్చేసి అంటే మనకి పాచి గ్రీన్ లాగా వాడాను. అలాగే ఫాదర్ గారికి స్కై బ్లూ కలర్ అనమాట, royal blue sorry royal blue colour shirt వేశాను. బాబుకేమో స్కై బ్లూ కలరు, ఫాదర్కేమో రాయల్ బ్లూ కలర్ వేశాను. మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఏ కలర్స్ అయితే యూజ్ చేశాను, బొమ్మ ఈ విధంగా ఎలా వచ్చిందనేది కూడా ఏ టు జెడ్ మీకు చూపిస్తున్నాను, ఎలా వేశాను అనేది కూడా తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఓవరాల్గా అయితే చూడండి, బాడీకి స్కిన్ టోన్ వేశాను, అలాగే కళ్ళు ఐబ్రోస్ అంతా కూడా లాస్ట్లో డార్క్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మీకు అర్థమైద్దని చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, లుక్ అయితే ఓవరాల్ లుక్ అయితే చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయాలంటే నాకు చాలా చాలా హెల్ప్ అవుతుందన్నమాట. చూడండి, ఫేస్కి స్కిన్ టోన్ వేశాను. చూడండి ఫ్రెండ్స్, కలర్స్ అయితే వేస్తూ వచ్చాను. చూడండి, పక్కన అన్నీ పెట్టుకున్నాను అన్నమాట, అన్నీ సిద్ధంగా. ఎప్పుడైనా మనం డ్రాయింగ్ వేస్తున్నామంటే మనకి పెన్సిల్, ఎరేజరు, షార్ప్నరు, అలాగే black pin point pen colour, అలాగే స్కిన్ టోను, బ్యాక్గ్రౌండ్ వచ్చేసి స్కై బ్లూ కలర్ వేశాను ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ లైట్ షేడ్ లాగా రుద్దాను అనమాట. చూడండి, మీకు అర్థమవటం కోసం అన్నీ ఏ ఏ కలర్స్ వాడాను, ఏ విధంగా ఈ బొమ్మ అనేది ఈ విధంగా వచ్చింది అంతా కూడా మీకు పిన్ టు పిన్ చూపిస్తూ వేశాను. చూడండి, ఓవరాల్గా అయితే ఇలా వచ్చిందనమాట బొమ్మ. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయాలంటే నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. సోఫా కాళ్ళకేమో బ్లాక్ వాడాను. ఓవరాల్ లుక్ అయితే చూడండి ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. Thank you for watching the video. Please subscribe my channel. Thank you so much friends. నన్ను ఎలా ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్.